నమస్తే అండి, నేను రజాక్. ఒక వీడియో చూసిన అనమాట, నాకు ట్విట్టర్లో కనిపించింది. ర్యాండమ్ ఫారెస్ట్ అంట ఆ ట్విట్టర్ ఐడి పేరు వచ్చేసి. వీళ్ళు పోస్ట్ చేస్తున్నారు, డీసీఎం రోడ్లు వేసాడని అన్నారు కదరా, వాడు ప్యాకేజీ కోసం తప్పితే ప్రజల కోసం కాదు ఉన్నది అని చెప్పేసి, ఎక్కడ వడ్డాది టు చోడవరం దానికి సంబంధించినటువంటి రోడ్డు ఏదైతే ఉందో అది వేయలేదని చెప్పేసి డీసీఎం అని చెప్పేసి ప్యాకేజీ కోసం తప్పితే, ఇది క్లియర్గా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసినారని అయితే అర్థమైందిలే. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకుని ఎవరైనా సరే క్వశ్చన్ చేసే విధానం ఒకటి ఉంటుంది. ఒక పర్సన్ మనకి నచ్చినా నచ్చకపోయినా ఆ వ్యక్తి అసలు నచ్చని పక్షంలో వీళ్ళంతో దూరంగా ఉండడం మంచిది. లేదు ఒకవేళ అతను అధికారాన్ని హోల్డ్ చేస్తున్నాడు కాబట్టి అతన్ని క్వశ్చన్ చేయాలి కాబట్టి దాన్ని క్వశ్చన్ చేసే విధానం ఒకటి ఉంటుంది. ఇది నువ్వు అడగాల్సింది ఎవరు? ఆర్అండ్బి మినిస్టర్. ఆర్అండ్బి మినిస్టర్ని అడగాలి, చంద్రబాబు నాయుడు గారిని అడగాలి, ఆ తర్వాత అవ్వకపోతే పవన్ కళ్యాణ్ గారిని అడగాలి. దూష దూష అసలు దూషణ పర్వం చేయడానికి ఎవరు మనం? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఒక రాజకీయ నాయకుడు, ఆయన ఒక పార్టీ, ఆయన పాలసీస్ పరంగా ఏవో తప్పులు చేస్తున్నాడు, దాన్ని మనం క్వశ్చన్ చేయాలంతే. ఇప్పుడు బస్ ఛార్జెస్ ఎందుకు పెంచినాడు అని అడగాలంతే, అంతే తప్ప ఏ పర్సనల్గా వెళ్ళిపోయి ఇంట్లో వాళ్ళని టార్గెట్ చేసి ఇష్టం వచ్చిన అడ్డగోలు బూతులు మాట్లాడితే, మొన్న అబ్బాయి టీడీపీ పార్టీ గట్టి అభిమాని కిరణ్ అని చెప్పేసి ఒక్క మాట మాట్లాడితే చూడు, సొంత పార్టీ ప్రభుత్వం కూడా తీసుకెళ్ళి బొక్కలో పెట్టినటువంటి పరిస్థితి. కాబట్టి మీ ప్రభుత్వం ఉన్న టైంలో మీరు ఏయో మాట్లాడేసినారు, బాగుంది, కానీ మీకు ప్రభుత్వం నిరంతరం ఉండదు కదా, ప్రభుత్వం పోయింది కదా, కొంచెం సెన్స్ వాడండి. మీ దాకా వస్తే సిచ్యువేషన్ వరస్ట్గా మారుతుంది, కేసులు అయితే కనుక ఇబ్బందులు పాలవుతారు. క్వశ్చన్ చేసే విధానం, ఆ ర్యాండమ్ ఫారెస్ట్కి సంబంధించి నేను ట్విట్టర్ ఐడి కూడా చూసినా అనమాట, టార్గెట్ చేసే విధానం చాలా నీచంగా ఉంది ప్రభుత్వాన్ని. అది ఏమాత్రం కూడా పద్ధతి కాదు, ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు, దానివల్ల ఎలాంటి మంచి జరగదు. పైగా మీరు వ్యక్తిగతంగా ఇబ్బంది పడడానికైతే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రోడ్డు వేయలేదు ఏంటి, ఎప్పుడు వేస్తారు అని చెప్పేసి నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఆర్అండ్బి మినిస్టర్ గారికి ట్యాగ్ చేసి, లేదంటే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి గవర్నమెంట్కి సంబంధించి ఆయా శాఖలకు సంబంధించి ట్యాగ్ చేయడం, లేదంటే లోకల్ అధికారుల దగ్గరికి తీసుకెళ్ళడం సమస్యని. అది కాదనుకుంటే కనుక ఇప్పుడు జనవాణి కార్యక్రమం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు, టీడీపీ పార్టీకి సంబంధించి నారా లోకేష్ గారు ఒక కార్యక్రమము, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వివిధ నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు, మీ లోకల్ ఎమ్మెల్యే ఇంతమంది ఉంటారు, అంతమంది దగ్గరికి వెళ్ళి మనం కావాలంటే సమస్యని చెప్పొచ్చు, ఇలా ఉందండి రోడ్డు బాగాలేదు, దీనికి సంబంధించి చేయండి అని చెప్పేసి నిర్ణయం తీసుకున్న తర్వాత ఒక లెటర్ రాసి ఇచ్చిన తర్వాత వాళ్ళు అప్పటికీ పని చేయకపోతే సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినామంటే అర్థం ఉంది.
అది కూడా దూషిస్తా కాదు, ఇలా నేను వెళ్ళానండి, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళా, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళా, నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళా, ఆర్అండ్బి మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, అదేవిధంగా మా లోకల్ మినిస్టర్తో చెప్పినాను, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి చెప్పాను, అయినా కూడా పని చేయట్లేదు. కింద స్థాయి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది మా రోడ్డు వేయమని, అయినా కానీ వీళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రెస్పాన్స్, ప్రాపర్ రెస్పాన్స్ లేదు. ఇదేం ప్రభుత్వం, ఇలాంటి ప్రభుత్వం మనం ఎందుకుందని చెప్పేసి క్వశ్చన్ చేసే హక్కు ఉంటుంది. కానీ ఇష్టం వచ్చినట్టుగా డీసీఎం అంట, ఆసీఎం అంట, ఓసీఎం అంట, ప్యాకేజ్ కోసం తప్పితే ప్రజల కోసం. గుర్తుపెట్టుకోండి, pawan kalyan అనే వ్యక్తి ప్యాకేజీకి అమ్ముడు పోతాడంటే ఎవడో నమ్మడు ఈ ప్రపంచంలో. ప్యాకేజ్ అమ్ముడు అతను రాజకీయ పరంగా కొన్ని టాక్టికల్ గేమ్స్ ఆడతాడంటే ఒప్పుకుంటాను నేను, అంతే తప్ప pawan kalyan గారు ప్యాకేజీలకు అమ్ముపోయేటటువంటి తత్వమో లేదంటే తను డబ్బు కోసం లొంగిపోయేటటువంటి వ్యక్తో నేనైతే అసలు ఎట్టి పరిస్థితుల్లో నేను ఒప్పుకోను. ఎందుకంటే pawan kalyan గారు సినిమాల్లోకి రాకముందు నుంచి చేసినటువంటి దాన ధర్మాల గురించి తెలిసినటువంటి వ్యక్తిని నేను. ఇదే pawan kalyan గారికి సంబంధించి ఎవడైనా కష్టకాలంలో వాళ్ళ ఇంటికి వెళ్తే ఎంతో కొంత ఆదరణ ఇచ్చినటువంటి ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ. pawan kalyan గారు రాజకీయాల పరంగా తన ఎదుగుదలలో భాగంగా కొన్ని స్టెప్స్ తీసుకున్నప్పుడు అవి మనకి నచ్చినంత మాత్రం వాటిని వాటి వరకే చూడాలి. అలా అని చెప్పేసి దాంట్లో ఏదో నాకు పర్సనల్ ఉంది కదా అని చెప్పేసి ప్రతి దాంట్లో తీసుకురావడం తప్పు అవుతుంది. అలాగే రాజకీయాల్లో pawan kalyan గారిని క్వశ్చన్ చేసేటప్పుడు అర్థం చేసుకోండి, ఆయన ప్యాకేజీ కోసం ప్యాకేజ్ ప్యాకేజ్ గత పదేళ్ళ నుంచి మోగుతున్నారు కదా, ఎంత ప్యాకేజ్ నిరూపించినారు, ఎంత బయట పెట్టగలిగినారు ప్యాకేజీని చెప్పండి. నేను చిట్ట చివరిగా చెప్పేది ఏంటంటే pawan kalyan గారి ప్రజెంట్ రాజకీయాల గురించి మీరు ఏదైనా మాట్లాడితే దాన్ని దాన్ని పక్కన పెట్టండి, దాంట్లో ఆయన టాక్టికల్ గేమ్ ఆడుతున్నాడని అనుకోవచ్చు. బట్ నిన్న జవాన్ చనిపోతే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినాడు, తన సొంత కష్టార్జితాన్ని ఇచ్చినాడు. ఆ ఇరవై ఐదు లక్షలే కాదు, మొన్న ఏదో దానికి కూడా నాకు ఇప్పుడు స్ట్రైక్ అవ్వట్లేదు, pawan kalyan గారు మొన్న కూడా డబ్బులు ఇచ్చినారు ఒక దానికి, ఇచ్చినాడు, డబ్బులు ఇచ్చినాడు. ఈ ఈ ఎవరైతే మన జవాన్ చనిపోక, జన సైనికుడు ఒక జవాన్ చనిపోక ముందు pawan kalyan గారు ఇంకొక కార్యక్రమానికి కూడా తన సొంత డబ్బుల్ని వెచ్చించి ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి pawan kalyan ప్యాకేజీలకు అమ్ముడు పోతాడు, సమస్య ఉంది, రోడ్ల ఇష్యూ ఉంది, దాన్ని తీసుకెళ్లే విధానం ఒకటి ఉంది. కాదు నేను అడ్డగోలుగా కారు కూతలకు వస్తానంటే ఆ సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సినటువంటి అవసరాలు కూడా ఉంటాయి. చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కావచ్చు, pawan kalyan గారి విషయంలో, చంద్రబాబు నాయుడు గారి పాలసీల పరంగా మాట్లాడినంత వరకు ఏ ఇబ్బంది ఉండదు. వ్యక్తిగతంగా దూషణ పరమానికి దిగితే కనుక భవిష్యత్తులో ఇబ్బందులు పడతారు. మీ వెనకాల ఇప్పుడు మీరు మీకు అర్థం అవట్లా, వల్లభనేని వంశీ గారు ఇన్ని రోజులు జైల్లో ఉన్నారు, ఆయన పరిస్థితి ఎలా ఉంది, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు మీకు అర్థమవుతుందా? ఇప్పుడు వర్రా రవీంద్రారెడ్డి గారు కావచ్చు, లేదంటే వర్రా రవీంద్రారెడ్డి కావచ్చు, అదే బోరుగడ్డ అనిల్ కావచ్చు, ఇలా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు సోషల్ మీడియాలో మాట్లాడినటువంటి మాటలు, పెట్టిన పోస్టుల కారణంగానే ఈ ఎఫెక్ట్ అవటం అనేది జరిగింది. వాళ్ళు దాడులు చేశారని చెప్పేసి వాళ్ళ మీద పెద్ద ఎక్కడా కూడా కనిపించదు కదా మీకు. అదే బోరుగడ్డ అనిల్ గారి మీద అయితే ఏదో ఏదో చేశాడని చెప్పేసి ఉందిలే, కానీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని రెడ్డి గారు అమ్మ ఏకంగా పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో పిల్లలు అన్నారని చెప్పేసి తీసుకుపోయినారు. క్వశ్చన్ చేసే విధానం ఒకటి ఉంటుంది. మనకు ఆ పర్సన్ నచ్చినా నచ్చకపోయినా అతను ఒక మంత్రిత్వ శాఖలో ఉన్నాడు కాబట్టి నువ్వు క్వశ్చన్ చేయాలి కాబట్టి అదొక విధానం ఉంటుంది. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ప్రకారం మాత్రమే, మన ప్రాథమిక హక్కుల ప్రకారం మాత్రమే, ప్రాథమిక సూత్రాల ప్రకారం మాత్రమే మనం మాట్లాడాలా. కాదు నేను ప్యాకేజ్ అంటా లేకపోతే డీసీఎం అని ఇష్టం వచ్చినట్టు వాగుతా అంటే దాని పర్యవసానాలు కూడా తప్పనిసరిగా ఎదుర్కోక తప్పదు. నేను జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ విషయంలో ఇదే చెప్తా. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలంటే వ్యక్తిగతంగా వాళ్ళ ఇంట్లో భార్యలనో పిల్లలనో లేదంటే వాళ్ళ తల్లిగారినో చెల్లెలనో అక్కలనో కాదు, ఆయన తీసుకున్నటువంటి పాలసీస్నే టార్గెట్ చేయాలి.